హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి నేను అక్షయ తృతీయకి ఏం గోల్డ్ కొన్నాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమంది అక్షయ తృతీయకి గోల్డ్ కొనేది సెంటిమెంట్గా పెట్టుకుంటారు? అంటే ఈ మధ్య చాలామంది అక్షయ తృతీయకి చాలా వాల్యూ ఇస్తున్నారు అన్నమాట. ఈ అక్షయ తృతీయ రోజు గోల్డ్ కానీ silver కానీ ఏదైనా కొంటే చాలా మంచిది, మళ్ళీ వెంట వెంటనే గోల్డ్ కొంటాం అని అట్లా చెప్తూ ఉన్నారు కదా. సో అలా మీలో ఎంతమంది అక్షయ తృతీయకి ఏం కొన్నారో కూడా నాకు తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. అండ్ నేనేం కొన్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. తృతీయకి ఈ స్టడ్స్ అయితే తీసుకున్నాను, చాలా చిన్నవి అండ్ చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇవి చాలా lightweight అండి, బిలో 3 గ్రామ్స్లో అట్లా అయితే పడింది. ప్రైజెస్ అనేది నాకు అప్రాక్సిమేట్గా గుర్తులేదు, నేను కొన్ని చాలా డేస్ అవుతున్నది. అక్షయ తృతీయ రోజు అయితే కొన్నాను, ఆ రోజు నుంచి వీడియో పోస్ట్ చేయడానికి అయితే నాకు కుదరలేదు. సో అందుకని ఇవాళ అయితే షేర్ చేసుకుంటున్నాను. మేము వెళ్ళిన రోజు వచ్చేసరికి మాకైతే సవర్ అయితే 8 గ్రామ్స్ అనమాట. 8 గ్రామ్స్ లెక్కన 72,000 అట్లా అయితే ఉంది ఆ రోజు గోల్డ్ ప్రైస్. అండ్ ఇవి చిన్న స్టడ్స్, చాలా క్యూట్గా ఉన్నాయి అండ్ చాలా సింపుల్గా ఉన్నాయి అనమాట. మనకి టాప్స్కి అట్లా వేసుకోవచ్చు అనే థాట్లో అయితే తీసుకున్నాను ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను ఈ కాసు అయితే తీసుకున్నాను, చిన్ని కాసు. ఇది వచ్చేసరికి నాకు 10,000 పడింది. 1 గ్రామ్ కన్నా కొంచెం అబోవ్ అయితే ఉందన్నమాట. ప్రీవియస్గా నాకు నా పెళ్ళప్పుడు అయితే ఇలాంటి కాసులు అయితే ఇచ్చారు. సో అందుకని సేమ్ మోడల్లో అయితే తీసుకున్నాను, మళ్ళీ ఎందుకు వేరే డిజైన్ ఉండటం అని, సేమ్ ఉంటే బాగుండు అని. అండ్ ఇదైతే నేను ఇప్పుడైతే వేసుకోనండి, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి వేసాక అప్పుడైతే వేసుకుందామని అయితే తీసి పెట్టుకున్నాను. మళ్ళీ అప్పటికి గోల్డ్ రేట్ ఎక్కువ అయిపోతుందేమో అని భయంతో. అసలు గోల్డ్ రేట్ చాలా ఉంది, కాస్ట్ ఎక్కువ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి ముక్కర మా మమ్మీ అయితే తీసుకున్నారు. మాకు చాలా సెంటిమెంట్గా మేము ఫీల్ అవుతాము అక్షయ తృతీయ. అట్లీస్ట్ silver అయినా గోల్డ్ అయినా చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒకటైతే డెఫినెట్గా అయితే తీసుకుంటాము. అందుకనైతే ఇది తీసుకున్నారు మా మదర్. అండ్ ఇది ఇప్పుడు నేను తీసుకునే కాదు, దగ్గర దగ్గర చాలా మంత్స్ అవుతుంది, ఒక 1 ఇయర్ బిలో అనుకోండి, చాలా మంత్స్ అయితే అవుతుంది ఇవి తీసుకొని. నేను టాప్స్ మీద కానీ అయితే తీసుకున్నాను చిన్న స్టడ్స్. అండ్ మెయిన్లో నాకు ఇయర్ రింగ్స్లో నచ్చేది ఏంటంటే ఈ సైడ్ అంతా స్టోన్ వస్తుంది, అటు ఇటు సైడ్స్ అయితే స్టోన్స్.
ఇటు ఇటు సైడ్ స్టోన్స్ వస్తుంది. ఇదంతా మధ్యలో ఇప్పటి వరకు అయితే అసలు యూజ్ చేయలేదు, తీసుకున్నానే కానీ యూజ్ చేయాలి ఫర్దర్గా టాప్స్ మీదకి అట్లా అయితే కొన్నాను అనమాట. అండ్ ఈ 2 ఇయర్ రింగ్స్లో మీకు ఏది నచ్చిందో తప్పకుండా అయితే నాతో షేర్ చేసుకోండి. అండ్ ఓకేనా, మెయిన్లీ వచ్చేసరికి నాకు ఇయర్ రింగ్స్ కలెక్ట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి నేను ఎక్కువ ఇయర్ రింగ్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాను. అండ్ కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి చిన్నవి లైట్ వెయిట్లో కానీ అట్లయితే నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అండ్ నేను ఏవి అయితే ఎక్స్చేంజ్ కూడా చేయను, నాకు అంత ఇష్టం అనమాట. నేను కొన్న ఇయర్ రింగ్స్ మ్యాక్సిమం నేను ఎక్స్చేంజ్ అయితే చేయలేదు. ఈసారి తప్పకుండా నేను ఫుల్ వీడియోలో అయితే నేను నా ఇయర్ రింగ్స్ collection మీతో అయితే షేర్ చేసుకున్నాను. అన్నీ లైట్ వెయిట్లోనే తీసుకుంటానండి. మ్యాక్సిమం చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అన్నీ మొత్తం లైట్ వెయిట్లోనే తీసుకుంటాను. ఎక్కువ వెయిట్ కూడా అయితే పెట్టాను అనమాట. సో అండ్ ఫైనల్గా కామెంట్లో నేను షార్ట్లో షేర్ చేసినప్పుడు అడిగారు బ్యాంగిల్స్ వెయిట్ ఎంత అని చెప్పి. ఇవైతే నేను ఇప్పుడు తీసుకునే కాదండి, ఒక దగ్గర దగ్గర 3.5 ఇయర్ అట్లా అయితే అవుతుంది. ఇవి నా దగ్గర స్టెప్ చైన్ ఉందనమాట, రాణి హారం అట్లా అయితే నేను డిజైన్ చేయించుకున్నాను. దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇయర్ రింగ్స్ని అయితే నేను పర్చేస్ చేశాను, ఆర్డర్ ఇచ్చి అయితే చేయించుకున్నాను. ఇన్ కేస్ నేను ఎక్కడ చేయించుకున్నాను, వీళ్ళ షాప్ డీటెయిల్స్ ప్రతిదీ అయితే నేను ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అలాగే వచ్చేసరికి ఈ వీళ్ళ షాప్ దగ్గర నుంచి చాలామంది అడుగుతున్నారు మీకు అక్కడ షాప్లో కలెక్షన్ చేయండి అని. సో వాళ్ళ కోసం అయితే పర్టికులర్గా ఆ వీడియో ఒకటైతే చేశాను. ఆ వీడియో అయితే త్వరలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇన్ కేస్ వీళ్ళు ఆన్లైన్ కూడా చేస్తారనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇది సింగిల్గా వేసుకున్నా చాలా బాగుంటుంది బ్యాంగిల్, ఏం వేసుకోకుండా సింపుల్గా వేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసరికి నాకు 4 సవర్ల కన్నా కొంచెం ఎక్కువ పడింది. సవర 8 గ్రామ్స్ అంటే 32 గ్రామ్స్ కన్నా కొంచెం ఎక్కువ పడింది అనమాట. 32, 33 అట్లా అయితే పడింది. అంటే 1, 1.5 గ్రామ్ కన్నా ఎక్కువ ఏం పడలేదు. అట్లా 4 సవర్లు అయితే పడింది. అండ్ మీరు ఎప్పుడైనా కేడిఎంలో బ్యాంగిల్స్ తీసుకుంటే ఇదనేది ఈ రబ్బర్ అంటారనమాట, ప్లాస్టిక్ది, అది డెఫినెట్గా వేయించుకోండి. ఎందుకు అంటే కేడిఎం అనేది కొంచెం డెలికేట్గా ఉంటుంది. సో మనకి బ్యాంగిల్ అనేది ఇట్లా బెండ్ అయిపోకుండా ఉండాలి అంటే డెఫినెట్గా ఇవైతే వేయించుకోండి. మీకు అప్పుడు బ్యాంగిల్ అనేది పాడవదు అండ్ బెండ్ కూడా అవ్వదు. అండ్ ఎవరైనా ఇప్పట్లో గోల్డ్కి ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళకైతే నా సైడ్ నుంచి నేను ఒకటే సజెస్ట్ చేస్తాను. మెయిన్లీ ఏంటంటే ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు మ్యాక్సిమం కొంచెం ప్లెయిన్లోనే వెళ్ళండి. మీకు ఆర్నమెంట్స్ అన్నీ వచ్చేసాయి అన్నప్పుడే మీరు ఇంకా స్టోన్కి వెళ్ళటం బెస్ట్. స్టార్టింగ్లోనే స్టోన్స్ అనేవి తీసుకోవడం వల్ల మనకి సమ్టైమ్స్ లాస్ అయితే అవుతుంది. లేదు కొంతమందికి ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పటి నుంచో ఇట్లానే కొనాలి అనుకున్న వాళ్ళు అంటే ఓకే. ఫర్దర్గా ఇంకెవరికైనా యూజ్ అవుతుందని ఈ టిప్ అయితే చెప్తున్నాను. అండ్ అలాగే మీకు నా collection నచ్చిందా లేదా అనేది ప్రతిదీ నా కామెంట్లో అయితే మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. Thanks for watching.